నీకు ఎటువంటి ఆలోచన అనేది ఉండదా?
ఆలోచన నాకేటి ఉండదు.
ఆ!
నాకు ఆలోచన గీలోచన నాకు ఏటి ఉండదు. వండుకొని తినడము, తిరగడము అంతే.
భగవంతుడు మన విచిత్రమైన మనస్తత్వాలతో పుట్టిస్తాడు. మనిషిలో ఆశను పుట్టించి అర్ధాశతోనే జీవితాన్ని ముగించేస్తాడు. కారణం మనిషిలో స్వార్థం, అత్యాశ, ఇంకా ఇంకా ఏదో కావాలని ఆతృత, అంతా నాకే కావాలని ఆశ. ఆ ఆశే తన ఆరోగ్యాన్ని క్షీణించి తన జీవితాన్ని అర్ధాశతో ముగిస్తుంది. ఇతనికి రేపటి కోసం ఆలోచన లేదు, సంపాదించాలని కోరిక లేదు. ఈ రోజు కోసమే ఇతని ఆలోచన. అందుకే ఇతను మానసికంగా శారీరకంగా ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే బాగున్నావు నువ్వు, రేపు నీకు ఏదైనా అనారోగ్యం పాలవుతే?
అనారోగ్యం పాలైతే పర్మిషన్ ఉన్నాడు, ఆడికి నమస్కారం పెట్టుకోవడమే.
ఆ! ఆ! ఆ భగవంతు హ్మ్.
నాకు డబ్బులు డబ్బులు చూడరు, డబ్బులు పెంచిన లేకపోతే కాళ్ళు చేయి తెచ్చినప్పుడు ఎవరు చూస్తారు?
మరి నీకు ఆశ అనేది ఒకటి ఉండదా? అంటే ఇది సంపా
ఆశ అంతా ఇల్లు వాకలాడి ఆశ లేదు, ఏట్లేదు.
లేదు. హ్మ్.
తినడము
హ్మ్.
తిరగడము అంతే నా పద్ధతి.
హ్మ్.
ఒకడు అవసరం నాకు లేదు.
హ్మ్.
ఏదో ఆవాత పండుమో వస్తే మీలాంటి వాళ్ళకి పైసా పరకు అడుక్కోతాను, అదే ఆవత అంతే.
నీ ఆశ. నీకు మరి రేపటి కోసం ఆలోచన లేదు.
ఆలోచన లేదు.
హ్మ్.
రేపు దొరుకుతుందో దొరకదో, ఏటు వెళ్తాడో వెళ్ళడో తెలీదు.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు నువ్వు హ్యాపీగున్నావా?
ఇప్పుడు పర్వాలేదు, హ్యాపీ, హాయిగా ఉన్నాను
హ్యాపీ. ఆ! అనారోగ్యం ఏదైనా వస్తే హాస్పిటల్‌కెళ్తావు.
అంతే.
రోజుకి ఎన్ని కిలోమీటర్లు నడుస్తావు?
చెప్పలేను ఏ రోజుకి ఎంత తోవ నడుస్తానో నడిచి వెళ్ళిపడతాను.
హ్మ్. హ్మ్. నీకెటువంటి టెన్షన్ లేదు.
లేదు,
అవును, నీలో ఆశ ఉంటే కదా టెన్షన్ రావడానికి.
తర్వాత అంతే.
ఆ! నీలో ఆశ లేదు.
అట్లేదు.
టెన్షన్ లేదు.